అమల గారు డెఫినెట్గా అందరికీ చాలా చాలా స్పెషల్. నటిగా ఆవిడ ప్రస్థానం గురించి మనం చెప్పుకోకర్లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ తర్వాత ఎన్నో పాత్రలు పోషిస్తూ ఆవిడ బిజీ బిజీగా ఉన్నారు. అండ్ ఒక గొప్ప మనసున్న వ్యక్తిగా కూడా ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. అండ్ ఫైనల్లీ చాలా చాలా కాలం తర్వాత మళ్ళీ అమ్మగా మన ముందుకి ఒకే ఒక జీవితం సినిమా ద్వారా వచ్చేస్తున్నారు. కాబట్టి ఆలస్యం చేయకుండా అమల గారికి సంబంధించిన ఒక స్పెషల్ వీడియో ఆన్ స్క్రీన్ చూసేద్దాము. Can we have the mash please?
ఆ గురు ప్రేమ కోసమేను ఈ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం, ప్రేమించాను దీన్నే.
ఎక్కడున్నా ఫస్ట్ నా దగ్గరికి వచ్చేస్తారు. It was so special every moment.
నింగి నేల నిలిచేదాకా తోడుగా నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా.
My mother is my best friend.
Amala మాత్రం మీకు అక్కయ్యలాగా ఉంది కానీ అమ్మలాగా మాత్రం లేదు.
ധൈര്യമായിട്ടിനി ജോഷുവെ അവൻ കണ്ട സ്വപ്നങ്ങളിലേക്ക് പറത്തി വിട്ടോളൂ.
Well, she did a very good, quite serious role in Shiva, but I personally liked her early film with Kamal Hassan in Pushpa.
Amala మ్యామ్తో నేను 2 years ఇక్కడ ట్రావెల్ చేసి ఉన్నా కథ రాసేప్పుడు.
Amala ma'am is an inspiration. I think ప్రతిసారి మ్యామ్ని చూసినప్పుడు I think we're in awe of her. I think the audience is going to fall in love with her all over again.
మొన్న ఇంటర్వ్యూ తీస్తా ఉన్నా చెన్నైలో. So the first question is, Amala గారు 30 years తర్వాత వస్తున్నారు, 30 years తర్వాత వస్తున్నారు అని, like people are like so excited.
మీ అమ్మను మళ్ళీ చూడాలని ఉందా?
మీ అమ్మ నేనేమని పిలుస్తుంది?
నేను ముద్దుగా కుట్లు అని పిలుస్తాను. కుట్లు.
అది
పొద్దున్నుంచి కుట్లు కనిపించట్లేదు. వాడు లేకుండా ఇంకా ఒక్క నిమిషం కూడా ఉండలేను.
మొత్తుకొని మరీ చెప్పాను, ఈ మ్యూజిక్ ఇవన్నీ వద్దని.
ఏంటి సార్, ఏమన్నా ప్రాబ్లమా?
Amala garu, we are eagerly waiting to see you on screen on September 9th. నాకు తెలిసి ఈ సినిమా చూసినంతసేపు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అమ్మని అమలా గారిలో చూసుకుంటారు, ఆ ఎమోషన్కి డెఫినెట్గా కనెక్ట్ అవుతారు. And we are eagerly waiting for that. And అయితే ఇప్పుడు ఈ అద్భుతమైన చిత్రాన్ని మనకి అందిస్తున్న ప్రొడ్యూసర్కి గట్టిగా చప్పట్లతో మాట్లాడాలనుకున్నది మాట్లాడే ముందు I have few questions మీకోసం. ఒకసారి మైక్ ఒకటి ఇంకొకటి ఇవ్వరా ప్లీజ్? యా, సో ఫస్ట్ శర్వ గారు మీకే. అమ్మ గురించి చాలా మందితో అమ్మ గురించి మాట్లాడుతూనే ఉన్నాం కాబట్టి.